భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్ ఏదైతే ఉందో అది చాలా ఉత్కంఠభరితంగా మారింది. అంత బాగానే ఉంటుంది కానీ ఏ మ్యాచ్లో అయినా సరే మన భారత జట్టు అంటే హైదరాబాదీ మామమ్మియా అయినా మహమ్మద్ సిరాజ్ మాత్రం ఏదో ఒక రకంగా ఆటగాళ్ళని గెలికించుకుంటూనే ఉంటాడు. ఇక ఒక్కడొక్కొక్క సమయంలో శృతి మించేస్తూ ఉంటాడు. అయితే మూడో రోజు ఆటలో కూడా ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ సమయంలో హ్యారీ బ్రూక్ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో మహమ్మద్ సిరాజ్తో తీవ్ర వాగ్వాదం జరిగింది. అయితే ఇక అధికారిక ఎక్స్ ఖాతాలో ఒక వీడియోను కూడా ఇక స్టార్ స్పోర్ట్స్ పంచుకుంది. ఈ వీడియోలో మహమ్మద్ సిరాజ్ బంతిని బంతి వేసిన తర్వాత హ్యారీ బ్రూక్ను చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇద్దరు ఒకరికొకరు ఏదో మాట్లాడుకుంటూ కనిపిస్తారు. సిరాజ్ చాలా కోపంగా కనిపించాడు. England white ball captain Harry Brook మూడో రోజు ఆటలో అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. అయితే హ్యారీ బ్రూక్ సెంచరీకి ఒక పరుగు దూరంలో నిలిచిపోయాడు. హ్యారీ బ్రూక్ను తొంభై తొమ్మిది పరుగుల వద్ద ప్రసిద్ధ్ కృష్ణ అవుట్ చేశాడు. అంటే సెంచరీ చేయలేకపోయాడు. అయితే నిజానికి ఏ ఆటగాడైనా సరే సిరాజ్ బౌలింగ్లో సిక్స్లు ఫోర్లు కొడితే అది సిరాజ్ భరించలేక ఏదో ఒక రకంగా కవ్వింపు చర్యలు మొదలు పెడుతున్నాడు. ఇది గమనించిన కొంతమంది అభిమానులు ఎందుకు ఇలాంటి గొడవలన్నీ పెట్టుకుంటున్నావు, ఖచ్చితంగా బంతితో బ్యాట్తోనే ఏ ఆటగాడైనా కూడా సమాధానాలు చెప్పుకోవాలి, ప్రశ్నలు వేసుకోవాలి అంటూ చెప్పుకొచ్చాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.